ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కూర్చున్న సీటు సూపరింటెండెంట్ది కాదని ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ సుమన్ తెలిపారు. ఒక డాక్టర్ గదిలో ఆమె కూర్చొని మాట్లాడారని తెలిపారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మంచి పేరున్న డాక్టర్ అయినప్పటికీ డాక్టర్ సీటు పక్కన ఉన్న సీట్లో కూర్చునే ప్రయత్నం చేశారన్నారు. ఆ కుర్చీ సరిగా లేకపోవడంతో డాక్టర్ సీట్లో కూర్చోమని చెప్పామన్నారు. తమ విజ్ఞప్తి మేరకే అక్కడ కూర్చొని రోగులకు అందుతున్న వైద్యం గురించి అడిగి తెలుసుకున్నారని, ఆమె సూపరింటెండెంట్ సీట్లో కూర్చున్నారని వస్తున్న కథనాలు అవాస్తవమన్నారు. ప్రభుత్వ పరంగా అవసరమైన అన్ని వనరులను హాస్పిటల్కు సమకూరుస్తామని ఆమె ఈ సందర్భంగా చెప్పినట్లు వివరించారు.
అండి, నేను దర్శి గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ని. నిన్న గొట్టిపాటి లక్ష్మి గారు ఏదో పర్యటనలో భాగంగా ఇటువైపు వెళ్తూ ఒక ఒక నిమిషం ఆగి హాస్పిటల్ వైపు వచ్చారండి. వచ్చి సీజనల్ వ్యాధులు ఎలా ఉన్నాయో కనుక్కుందామనే ఉద్దేశంతో వచ్చారు. మేడం గారు వచ్చినప్పుడు మాట్లాడే తీరు కానీ మాతో తోటి డాక్టర్గా చాలా మృదు స్వభావంగా మాట్లాడారు. మామూలుగా వచ్చినప్పుడు గైనిక్ అటు ఓపీ వైపుగా నడిచినప్పుడు నేనే చైర్ ఆఫర్ చేశాను. ఆ మేడం గారు రెండు మూడు సార్లు వద్దండి, లేదండి నేను అటు కూర్చుంటానంటే, పర్వాలేదు మేడం మీరు ఆ చైర్ ఆఫర్ చేయడం జరిగింది. అది సూపరింటెండెంట్ రూమ్ కాదండి, అది జస్ట్ గైనిక్ ఓపీ రూమ్లో డాక్టర్ గారి రూము, డాక్టర్ గారి చైర్. ఆ మేడం తోటి డాక్టర్ కాబట్టి అక్కడ మేడంని అక్కడ కూర్చోమన్నాను, అంతేకాని దీంట్లో ఎటువంటి ఉద్దేశము లేదు. అండ్ మేడం గారు కూడా హాస్పిటల్కి ఏమైనా అవసరం ఉన్నాయా ఉన్నాయా అన్న నీడ్స్ మేడం హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతోనే మేడం మాట్లాడారు. హాస్పిటల్కి కావాల్సిన ఒక C T G machine, post mortem room అవన్నీ అరేంజ్ చేస్తానని చెప్ చెప్పారు. అంతేగాని ఇది సూపరింటెండెంట్ రూమ్ కాదండి, అది సూపరింటెండెంట్ చైర్ కూడా కాదు.